ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు నా అనుభవాలు అనేటువంటి కాన్సెప్ట్తో మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు హస్తరేఖ జ్యోతిష్యం అనేటువంటిది చాలామందికి తెలియని రహస్యం ఏంటంటే, చేతి వేళ్ల మధ్య గ్యాప్లు ఎక్కువ ఉన్నాయి అనుకో, ఏళ్ళ మధ్య ఏం చేయాలి? దానికి ఒక రెమెడీ ఉంది. ఆ గ్యాప్కి ఉంగరాలు ఎందుకు చాలామంది ఉంగరాలు ఎందుకు ఫ్యాషన్ కనుక్కుంటారు? గ్రహాలు అనేటువంటివి దూర దూరంగా ఉన్నప్పుడు అటువంటి గ్యాప్లు ఎక్కువ ఉంటే ఎక్కువగా పీఠాధిపతులు మఠాధిపతులు అవుతూ ఉంటారు. ఆ గ్యాప్లను ఫుల్ఫిల్ చేసుకొని సంసార జీవితానికి లైన్ క్లియర్ చేసుకుంటుంటారు. కాబట్టి ఉంగరాలు ధరించేసి ఆ గ్యాప్లను ఫుల్ఫిల్ చేసుకుంటుంటారు. అది ఒక రెమెడీ. అయితే మామూలుగా ఆయుష్రేఖ రెండు భాగాలు సీలుగా ఉంటుంది. సీలు ఉండిందంటే అనారోగ్య సూచనలు మనకి. ఈ అనారోగ్య సూచనలకు ఏం చేస్తాం మనం? నువ్వుల నూనె దీపాలు పెట్టుకుంటుంటాం ఒక నవగ్రహాలు. అయితే ఇవన్నీ ఉన్నాయి కదా, హస్తరేఖ జ్యోతిష్యం ద్వారా అన్నీ వస్తున్నాయి కదా. శ్రీకృష్ణుడికి అన్నీ తెలిసిన రాజు దేవుడు అన్నారు, అతను యుద్ధాన్ని ఆపొచ్చు కదా అన్నారు. విధి రాతని తప్పించుకోలేదు. ఎవరు ఈ భూమి మీద దేనికోసమైతే పుట్టాడు, ఆ పుట్టినటువంటి వ్యక్తికి ఆ కర్తవ్యం కోసమే పుట్టినట్టు, మరొకటి కాదు. ఇప్పుడు ఇంజనీర్ అయినా బాగా చదువుకున్నాడైతే ఇంజక్షన్ ఇచ్చాడంటే అతను చదివింది ఇంజనీరింగ్ కాబట్టి బిల్డింగ్లు కట్టగలడు. అతను బాగా చదివాడు అంటారు, ఒక ఇంజక్షన్ నాకు ఎందుకు ఏం జబ్బు వచ్చింది చెప్పమంటే ఎట్లుంటుంది? దాన్నే మామూలుగా హేతువాదం అంటారు. కాబట్టి కృష్ణుడు పుట్టింది దేనికి? లోక కళ్యాణం కోసం, అన్యాయాన్ని ఎదిరించడానికి, ధర్మానికి సహకరించడానికి. ఎందుకంటే బలవంతుడు బలహీనుడిని దోచుకు తింటున్నప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి భారతదేశం. అయితే తెలియని రహస్యం ఏంటంటే భారతదేశం అనేటువంటిది ఆధ్యాత్మికమైన దేశం. ఎందుకంటే భారతదేశం మీదకి ఎంతోమంది దండెత్తి వచ్చారు. దండెత్తి రావడంతో హిందూ దేవాలయాల మీద పడ్డారు, ఆ సొమ్ముని దోచుకొని పోయారు. ఏమన్నా బాగుపడ్డారయ్యా? వాళ్ళ వారసులు ఏమన్నా బాగుపడ్డారయ్యా? చూడండి, ఆధ్యాత్మికమైనటువంటి శక్తి భారతదేశానికి జోలికి రావాలంటే ఏముండవు, కానీ లేట్ ప్రాసెస్. దానికి ఉదాహరణగా మామూలు రియల్ స్టోరీ చెప్తున్నాను. ఇప్పుడు ఉజ్జయిని రాజు గురించి తెలుసు. ఉజ్జయిని రాజులు అంటే నిజమే కదా. ఆ రాజు, ఒక రాజు తన అన్నని చంపేసి రాజ్యాధిపీఠం ఎక్కాడు. తన అన్న భార్యని బంధించాడు, అన్న కొడుకుని చంపాలని ప్రయత్నం చేశాడు, కానీ దొరకకుండా అక్కడ ఉన్న భటులు ఉంటారు కదా విశ్వాసపాత్రులు, వాళ్ళు ప్రాణాలను కాపాడారు. ఒక అడవిలోకి పోయేసి ఒక మహర్షి లేకపోతే పూజారి, ఒక సాధువు ఎవరైతే వాళ్ళ దగ్గర ఆశ్రయం పొంది దైవశక్తిని పెంచుకున్నాడు. అంటే దైవశక్తి ఎంత గొప్పదో చూస్తుంది. దైవశక్తిని పెంచి సాధన చేసి సాధన చేసి మళ్ళీ తన రాజ్యాన్ని తాను తెచ్చుకున్నాడు. పేర్లు అన్ని పక్కన పెట్టండి, నిజమైనటువంటి చరిత్ర అది. అదేవిధంగా ఒక మానవుడిగా ఉండి అనేక విద్యలు తెలిసినటువంటి రావణాసురుడిని ఎదిరించాడు. అంటే అతనుకున్న వరాలను కూడా ఒక మానవుడి చేతిలో నిర్వీర్యం చేయగలిగాడు. అంటే భారతదేశంలో ఉన్నటువంటి శక్తి ఎటువంటిదో తెలియడానికి చెప్తాను. ఈ శ్రీకృష్ణుడు మామూలుగా తన సైన్యాన్ని అంతటినీ కోరుకున్నటువంటి దుర్యోధనుడికి ఇచ్చాడు. దుర్యోధనుడు సైన్య బలంతోనే అన్ని విర్రవేకొచ్చాను. సైన్య బలం ఉంది, నాకు ధన బలం ఉంది, సైన్య బలం ఉంది, ఇంకెవరు ఏం చేయలేరు. కానీ దైవ బలం అతనికి లేదు. దైవ బలం ఎవరు పక్కకు పోయింది? ధర్మం అయిపోయింది. కానీ ఆలస్యమైంది. దైవం ఉన్న చోట వాళ్ళు అడవులు పాలయ్యారు, అజ్ఞాతవాసం, అరణ్యవాసం అన్నీ చేయాల్సి వచ్చింది. దైవ బలం ఆ విధంగా ఉంటుంది. దైవ బలం ఉంటేనే కదా ఇవన్నీ. ధర్మాన్ని కాపాడాలంటే దైవ బలము. అధర్మం ఎక్కడ జరుగుతుంటే అక్కడ దైవం ప్రతిష్ఠ అక్కడ నిల్చొని ఎన్ని రోజులు అన్యాయాలు చేస్తారో చూద్దామని చెప్పేసి కాసుకొని ఉంటాడు. ఆ విషయం ఎవరూ తెలియదు. పురాణాలు బాగా చదవాలి, గ్రంథాలు బాగా చదవాలి, శాస్త్రాలు అధ్యయనం చేయాలి, మానవుణ్ణి అధ్యయనం చేయాలి, ఇవన్నీ తెలియాలి. తెలిస్తే కానీ ఈ శాస్త్రాల గురించి, అవగాహన గురించి, దైవశక్తి గురించి తెలియదు. ఇన్ని భారతదేశం యొక్క ఆధ్యాత్మిక శక్తిని ఎవరు ఏం చేయలేరు. ఎందుకు చెప్పు? ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి గడ్డ. ఇక్కడ ఏ దేవుడైనా ఏ రూపమైనా హిందూ దేవుళ్ళని తిడితే ఏ విధమైనటువంటి పద్ధతులు అవలంబిస్తారో, ఏ విధమైన కష్టాలు అనుభవిస్తారో ముందు ముందు తెలుస్తుంది. రూపం వేరు, దేవుడు ఒక్కడే. కానీ ఏదో ఒక రూపం కోసం మరో రూపాన్ని తిట్టడం అంటే ఆయన కూడా ఒప్పుకోడు, ఏ దేవుడు ఒప్పుకోడు. ఎందుకంటే కనిపించేటటువంటి శక్తి అది. ఆ శక్తిని తిట్టడం అంటే అర్థమైందో తెలుసా? తన దేశాన్ని, తన ప్రాంతాన్ని, జన్మనిచ్చిన గడ్డని కాలదనినట్టు. ఈ విధంగా రాజులు ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు, ఎంతోమంది పాశ్చాత్యులు వచ్చేసి చివరికి ఏమయ్యారో తెలుసు. సంపద ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళు సంపద కోసమే రావచ్చు, సంపద కోసమే ఇవన్నీ చేయొచ్చు. కానీ ఈ ఆధ్యాత్మికమైన శక్తి చెట్టుకోకుండా పుట్టుకోకుండా చేస్తుంది లాస్ట్. అలాంటి పరిస్థితులు భారతదేశంలో ఎన్ని జరగలేదు చూడండి. ఉదాహరణకి కొన్ని జరిగిన సంఘటనలు చెప్తాను. చదువుకునే రోజుల్లో ఒక టీచర్ ఏం చేసేవాడు, తనోడు నేను టీచర్ని కదా, నా తన పిల్ల తనోడు తన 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 వ్యక్తికి మంచి మార్కులు రావాలి, ఫస్ట్ తేవాలని చెప్పేసి ఒక పిల్లోడికి వచ్చిన మార్కులు తగ్గించేసి తన వాళ్ళకి ఎక్కువ మార్కులు వేసి, అంటే వీళ్ళ మార్కులు తగ్గితే కదా వాళ్ళ మార్కులు ఎక్కువ వస్తాయి. కష్టపడి చదివిన ప్రకారం అందరికీ సమానంగా మార్కులు లేకుండా ఎక్కువ వేసి ఫస్ట్ వచ్చేటట్టు చేశారు. అందరికి దృష్టిలో ఫస్ట్ ఫస్ట్ అన్నారు. కానీ వాస్తవంగా ఫస్ట్ వచ్చిన వాడికి తగ్గాయి మార్కులు, తగ్గించారు. తర్వాత ఇతను బాడు అయ్యా నేను నీకు వచ్చిన కరెక్ట్ రాశాను అని తర్వాత మార్చారు. తర్వాత రికార్డులు ఎక్కారా లేదా అని తర్వాత విషయం. ముందైతే ఫస్ట్ వచ్చింది ఎవరో ఫేమస్ అయిపోయింది. ఇది యాడికి దారి తీసింది? కడుపు కోతకు దారి తీసింది. ఎప్పుడో చేసిన పొరపాటు అది వాళ్ళకి తెలియదు, మనకు తెలియదు, ఎవరికి తెలియదు.
అది కడుపు కోతకు గురైంది. మామూలుగా ఫ్రెండ్స్ ఇద్దరు అనుకో, ఆ ఫ్రెండ్స్ని ఇద్దరిని విడదీసినట్టు ఆ మార్కుల ఆధారంగా, స్నేహభావంతో ఫ్రెండ్స్గా ఉన్న ఇద్దరిని ఈ మార్కుల ఆధారంగా వీళ్ళకి తగ్గించి వాళ్ళకి వేసినందువల్ల, సమన్యాయం అనేది చూపనందువల్ల కడుపు కోతకు గురైన పరిస్థితి అప్పుడు తెలియలేదు, తర్వాత తెలిసింది. అదేవిధంగా పుస్తకాలు దాచిపెడుతుంటారు పిల్లలు. వాళ్ళు ఫస్ట్ నువ్వు కష్టపడి చదువు రాయి, పోటీ పోటీగానే చూడాలి. లోకల్ నాన్ లోకల్ ఆధారంగా మామూలుగా బయట మామూలుగా చదువుకోవడానికి వచ్చిన వాడు పుస్తకాలు దాచిపెట్టేవాడు. దాచిపెట్టినటువంటి సంఘటనలో భాగంగా పిల్లలు పిల్లలు ఘర్షణలు పడుతూ ఉంటారు. ఆ ఘర్షణలో భాగంగా దెబ్బలు తగిలి రక్తాలు వస్తుంటాయి. కొందరు ఏంటంటే మామూలుగా ఎన్ని ఏం చేసినా మామూలుగా బ్రాహ్మణుల జోలికి పోకూడదు అంటారు. కానీ కొన్ని అదృచ్ఛికంగా జరిగిపోయినందువల్ల ఈరోజు ఆ ఇద్దరు పిల్లలు, ఇద్దరు బ్రాహ్మణులు పాపం ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని అవమానాలు పడ్డారు చూస్తే ఆ రోజు వచ్చి పుస్తకాలు దాచిపెట్టిన సంఘటన. ఎందుకని ఆలోచించి ఆలోచిస్తే ఆ రోజు చదువుకునే వ్యక్తి ఫస్ట్ వస్తాడేమోననే అనుమానంతో పుస్తకాలు దాచిపెట్టారు ఎగ్జామ్ టైంలో. ఆ ఎఫెక్ట్ ఇప్పుడు అనారోగ్యం పాలయ్యారు, ఇబ్బందులు పడ్డారు, నా కష్టాలు పడ్డారు. చూడండి, విధి అనేది మరి ఎంత బాగా ఎంత ఉన్నది. జరిగిన సంఘటనలు నేను చెప్తున్నా. ఇప్పుడు చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. మామూలుగా మీరు చూసారో లేదో, మామూలుగా బాగా బయట అన్ని రాష్ట్రాలు అన్ని దేశాలు మామూలు భారతదేశం అంతా కానీ తిరిగి కానీ వచ్చుంటే మీకు తెలుసద్ది. ఒకడు కడుపు కొట్టి తిని సుఖాలు అనిపించిన వ్యక్తి కడుపు కోతకు ఏ విధంగా కడుపు కోతకు మిగిలిందో వాళ్ళకి తెలియదు. అంటే మామూలుగా మనకేం పలుకుబడి ఉందిలే, కడుపు కొడితే ఏమవుతుంది, వాడు కడుపు వాడు కష్టాన్ని తింటే ఏమవుతుంది అనుకుంటాం. ఆ కడుపు కోత ఎంత భయంకరంగా ఉంటుందో వాళ్ళు అనుభవించే వాళ్ళకి తెలుసు. అంటే ఆ శక్తి అనేది ఉంది, ఆ విధంగా ఉంది. అయితే భారతదేశంలో ఎంత జరుగుతా ఉన్నా ఇటువంటి వాటి మీద మామూలుగా నమ్మకాలు ఉన్నప్పుడు మోసాలు ఎందుకు చేస్తాడు? చేయిస్తాడు దేవుడు. దేవుడు ఎందుకు చేయిస్తాడు? వజ్రాన్ని బయటికి తీయడానికి, నిజాయితీని బయటికి తీయడానికి, విశ్వాసపరులను బయటికి తీయడానికి, దుర్మార్గాల్ని అనగదొక్కడానికి. ఈ దుర్మార్గాలు అన్నీ చేస్తారో చూద్దామని చెప్పేసి వాళ్ళకి ఇంకా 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 ఎంకరేజ్ చేస్తారు. ఉదాహరణకి ఒకతను ఒక మామూలుగా ఒకతను ఒక 30,000 40,000 డబ్బులు తిన్నాడు ఒక దగ్గర. అతనికి మామూలు కాగితాలు పెట్టుకుని ఎంక్వైరీ వచ్చాడు. ఎంక్వైరీ వచ్చిన తర్వాత మామూలుగా ఏమయ్యా ఈ విధంగా పని పాడ పని చేయకుండా ఏం లేకుండా డబ్బులు ఎందుకు తిన్నావా నేను, అయ్యే కదా నీకు సగం ఇచ్చిందని. అప్పుడు ఏం చేస్తాడు అతను, ఏం ఏడపెట్టుకోడు తలా. అది మన పరిస్థితి, భారతదేశంలో ఉన్న పరిస్థితి. ఇంకా ఏం చేస్తారు, మొత్తం వాళ్ళే కదా, మొత్తం ఏం జరగలేదు, ఇదంతా వస్తుంది పేక్ అంటారు. కానీ శక్తి, దైవశక్తి అనేది ఉంటుంది. నువ్వు తిన్నావా లేదా, కష్టాన్ని తిన్నావా లేదా, దైవశక్తి అనేది ఉంది కదా. ఆ దైవశక్తి తెలిసింది కడుపు కోతలు మిగిలించింది. దైవశక్తి కడుపు కోతలు నీకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, వీళ్ళు కష్టాన్ని తిని ఉండొచ్చు, కానీ దైవశక్తి అనేది అడిగిపోద్ది. దైవశక్తి ఉందా లేదంటే వాడికే నువ్వు మొత్తాన్ని మేనేజ్ చేసిన ఆ కడుపు కోత అనేటువంటిది మిగిలిందా లేదు ఒక్కసారి ఆలోచించండి. ఎవరైనా చూడండి, ఒకరిని మోసం చేసిన వాళ్ళని వాళ్ళ కడుపు కోత కోసాడో లేదో దేవుడు ఒకసారి ఆలోచించండి. అంతే, కడుపు కోత కోసాడంటే వాడు మాత్రం మోసం చేసినట్టే. పని చేయకుండా ఏం లేకుండా మామూలుగా కష్టపడేవాడిని, కష్ట రూపాయి రూపాయి ఒక రూపాయి అయినా అతను కష్టంతో బతికే వాళ్ళని రూపాయి అయినా తింటే కడుపు కోతే కదా. అది ఎవరికి తెలియదు. దైవశక్తి మీద బాగా పట్టుండాలి, దైవశక్తి నిర్ణయాలు విశ్వాసం ఉండాలి. మనం సాయం చేసిన వాళ్ళని విశ్వాసంగా ఎవరైనా సరే నమ్మకం కలిగితే వాళ్ళకి దైవశక్తి ఉంది. వాళ్ళు చేయనే చేయకపోయినా వాళ్ళు ఏ విధంగా సాయం చేశారో, దురుద్దేశంతో చేశారో ఇంకోటే కాదు, మనము సాయం చేసిన వ్యక్తుల మీద విశ్వాసం పెంచుకోవాలి. వాళ్ళు ఏదైనా ఏ దురుద్దేశంతోనే చేయని, మనం పోతే మనకు రెస్పెక్ట్ ఇచ్చారు, మూవ్ అయ్యారు, తర్వాత వాళ్ళ వల్ల కాలేదు, అది పక్కన పెట్టండి. విశ్వాసం అనేది మనసులో పెట్టుకోవాలి. వాళ్ళు పరికాని కాకపోని అలాంటి పరిస్థితి ప్రతి భారతీయుడు నేర్చుకోవాలి. మనం పొంగనే రెస్పెక్ట్ ఇచ్చి మనకి చేస్తే తర్వాత మామూలుగా సాడీలు నమ్మడం, ఫోన్లు కాకుండా చేయడం, అది తర్వాత వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేం. ఆ రెస్పెక్ట్ అనేటువంటిది ఇచ్చినప్పుడు మనం విశ్వాసంగా మనసులో పెట్టుకోవాలి. వాళ్ళకి చుట్టూ ఏం తిరగబడలే, మనసులో పెట్టుకుంటే చాలు. అదే దైవశక్తి. దైవశక్తి అంటే ఇదే. అదే ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఇవన్నీ అంటే, భారతదేశంలో అనేక క్వశ్చన్లు, అనేక కామెంట్లు ఉంటాయి. ఇవన్నీ తిరిగి తిరిగి తిరిగితే కానీ తెలియదు. ప్రతి ఒక్కడు ఏమవుద్దులు అనుకుంటాం. కాబట్టి ఎవరు కూడా భగవంతుని విస్మరించకూడదు. నువ్వు నమ్ము నమ్మకపో. ఇప్పుడు దేవుణ్ణి నమ్మకుండా పోయిన కుటుంబాలు మామూలుగా నమ్మి 10 మందికి సాయం చేసిన కుటుంబాలు వారసత్వంగా రాజకీయాల్లో ఉన్నాయి. మోసం చేసిన కుటుంబాలు అందరూ మోసం కాదు, విశ్వాసపరులు నా మోసం చేసినప్పుడు ఆ కుటుంబాలు మరుగున పడిపోతుంది. నమ్మకంగా ఉండే వాళ్ళని మోసం చేస్తే కుటుంబాలు కుటుంబాలు రాజకీయంగా మరుగున పడిపోతుంది. లాస్ట్లో ఆ వంశాలన్నీ క్షీణించిపోతూ ఉన్నాయి. కావాలని చూడండి, అది దైవశక్తి. ఆ దైవశక్తి ఎవరిలో ఉంటుంది? నిన్ను విశ్వాసంగా నమ్మే వాళ్ళకు ఉంటుంది. విశ్వాసంగా నమ్మినా కూడా మోసం చేసామంటే అప్పుడు ఆ శక్తి అనేది పనిచేస్తుంది. అది భారతదేశంలో ఉన్న శక్తి. అందువల్ల ఇతర దేశాలు భారతదేశాన్ని ఏం చేయలేవు. ఇక్కడున్న అంతర్గత శక్తులు వాళ్ళకి తెలియకపోవచ్చు. భారతదేశం మీద దండెత్తే దేశాలు ఏమవుతున్నాయి? లాస్ట్గా తిండికి లేక మూడు ముక్కలు ముక్కలు అవుతున్నాయి. చూసావా లేదు? ఏ మతాభిమానం. కానీ ప్రతి దేశము మతం ప్రకారం పనిచేసుకుంటూ పోతుంది. భారతదేశం అందరినీ గౌరవించుకుంటూ తన మతాన్ని గౌరవించుకుంటూ నివసిస్తుంది. కానీ ఈ మధ్యలో వాళ్ళు ఉన్నారు చూడు, రూపాయి కకృతి పడేవాళ్ళు హిందువులు మోసం చేస్తారు. రూపాయి కకృతి పడేవాళ్ళు హిందువులను మోసం చేస్తూ బతుకుతున్నారు. ఇలాంటి పరిస్థితి భారతదేశంలో ఎందుకుందంటే ఆ దేవుడు వాళ్ళకి పరీక్ష పెట్టబోతున్నాడు అని అర్థం.
పనికి తగ్గ ఫలితం ఉండదు. మోసం చేసే వాళ్ళకి ఒక న్యాయం, కష్టపడే వాళ్ళకి ఒక న్యాయం. అంటే మోసం చేసే వాళ్ళకి పెద్ద ప్రాధాన్యత ఇస్తారు, కష్టపడే వాళ్ళని బానిసలు చేస్తుంటారు. కానీ ఇదంతా దేనికి? ఈ కష్టపడే వాడికి దైవత్వం ఉంటుంది, దైవశక్తి ఉంటుంది. ఎవరైనా కష్టపడుతున్నామంటే దైవశక్తి ఉంటుంది. కానీ మాట్లాడొచ్చు, మాట్లాడిన అతను మాట్లాడించింది దేవుడే భగవంతుడు అతని చేత మాట్లాడించాడు అనుకోవాలి. ఎందుకంటే అందరినీ సమానంగా చూడనప్పుడు వాస్తవాల ఆధారంగా పాత రోజులు వేరు, ఇప్పుడు ప్రజాస్వామ్యం, నియంతృత్వంలో బానిసలు, ఇప్పుడు ప్రజాస్వామ్యం ఇచ్చాడు దేవుడు. ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యతంగా అన్నీ ఉండాలి, కానీ లేవు. ఉన్నాయా? నిధుల దగ్గర నుంచి నిధుల దాకా ఎప్పుడైతే లేవు అంటే దైవశక్తి చుట్టూ తిరుగుతుంది. నువ్వు కష్టపెట్టినప్పుడు నీకు మామూలు తెలియకపోవచ్చు, తెలియనా వైరాగ్యం ఏర్పడుతుంది. అప్పుడు తెలుస్తుంది దేవుడు ఎంత బాగా శక్తివంతుడు. పలుకుబడుతున్న ఆధారంగానే పనులు చేయకపోతే ధర్మం ప్రకారం పనులు చేయాలి, మానవత్వం ఆధారంగా పనులు చేయాలి, కష్టాన్ని బట్టి ఫలితం ఇవ్వాలి. పలుకుబడిన ఆధారంగా ఫలితం ఇస్తున్నారు భారతదేశంలో చాలా చోట్ల, అంటే దేవుడిని విస్మరిస్తున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితులు రాకూడదని నా అనుభవాల్ని మీకు చెప్పాను కదా. చదువుకునే రోజుల దగ్గర నుంచి ఇప్పుడు దాకా నేను తిరిగిన ప్రతి చోట మన పురాణాల్లో కొన్ని గ్రంథాల ఆధారంగా చూసావు కదా, చెప్పుకుంటూ వచ్చాను. కానీ హేతువాదులు ఉండొచ్చు, నిజం తెలుసుకొని మసులుకోవాలి. నిజం తెలుసుకొని తర్వాత అవకాశాలు వచ్చే వరకు గాలికి తిరగకూడదు. గాలికి తిరగకుండా కష్టపడి పనిచేసేది నేర్చుకోవాలి, విశ్వాసంగా పనిచేసేది నేర్చుకోవాలి. ఎక్కడైనా సరే ఫలితం వచ్చినా రాకపోతే ముందు పని చేయాలి, ప్రశ్నించు, ప్రశ్నించి పనిచేసి ప్రశ్నించు. సోమరుగా తిరగకూడదు. సోమరుగా తిరిగి ఫలితం ఇవ్వలేదే, ఈరోజు నాకేం రాలేదే అనుకుంటా ఉన్నావు అనుకో, ఏమి రాదు జీవితంలో, మంచి నాశనం కూడా అవుతుంది. అర్థమైందా? అది నువ్వు ధర్మంగా ఉండు. నీ వంశంలో ఎవరో ఒకరు గొప్పోడు అవుతాడు, నీ కుటుంబంలో ఎవరో ఒకరు గొప్పోడు అవుతాడు, అన్న కొడుకు, తమ్ముడు కొడుకు ఎవరో. ఇప్పుడు నీ వంశం నిలబడుతుంది, లేకపోతే వంశపతనం అవుతుంది, ఏముండదు, ఒక్కొక్కడు ఒక్కొక్కడు కాటికి పోతూ ఉంటారు. కాబట్టి ఎందుకు చెప్పాల్సి వస్తుంది ఇవన్నీ? మన గ్రంథాలను విస్మరిస్తున్నందువల్ల. భక్త ప్రహ్లాదుడు దేవుడిని నమ్మాడు, ఏమైనా చెడిపోయాడా? కష్టాలు పడ్డాడు, చెడిపోలే, రాజు అయిపోయాడు లాస్ట్. పాండవులు కష్టాలు పడ్డారు, చెడిపోయారా? కష్టాలు పడ్డారు, రాజులయ్యారు. రాముడు కష్టాలు అడవులు పడలేడు, దేవుడయ్యాడు. రాముని కష్టపెట్టారు, ఏం తాత్కాలిక సుఖం పొందారు, తర్వాత ఏమయ్యాడు? దేవుడే అయ్యాడు. కృష్ణుడు దేవుడే అయ్యాడు. కృష్ణుడిని ఇబ్బంది పెట్టారు, దేవుడే అయ్యాడు.
తర్వాత మిగతా అన్ని రకరకాల కారణాలు వెతుకుతుంటారు. ఇంకొకటి ఏంటంటే ఫలానా కులమే దైవత్వం అని అనుకుంటుంటారు చాలామంది. ఆ విధంగా వాళ్ళు రాసుకోండి, అది స్వార్థంతో. అందువల్ల స్వార్థంతో రాసిన గ్రంథాలు రాసిన వాళ్ళందరినీ చంపేశారు. తెలుసు తెలియదు మీకు. మాకు చదవచ్చు, మా జోలికి మేము ఇన్ని మోసాలు చేసినా మా జోలికి రాకూడదు అని రాసినప్పుడు మామూలు జస్టిస్ పార్టీ వచ్చినప్పుడు చాలామందిని చంపేశారు. అంటే ఆ విధమైన ఆలోచనతో ఉన్న వాళ్ళందరూ పాపం చాలామందిని చంపేశారు. ఎందుకు? ఇదంతా దైవత్వంలో భాగం, మంచి వాళ్ళని కాపాడారు. అయితే ఇలాంటి పరిస్థితులు నిజమా కాదా అని తెలియాలంటే మీరు ఆల్వార్లు ఉంటారు. ఆల్వార్లు ఎవరు కూడా అన్ని కులాలు ఉన్నారు. మన గ్రంథాలు రాసిన వాళ్ళంతా శుద్ధులే, కానీ కులం మారారు. ఇప్పుడు మతాలు మారినట్టే వాళ్ళు కులం మారిపోయారు. వాళ్ళు దైవత్వం వచ్చిందనమాట. వాళ్ళు కులం మారిపోయారు. వాళ్ళు బ్రాహ్మణులు అనుకుంటాం మనం, కానీ అందరూ శుద్ధులే. వ్యాసుడు కానీ వాల్మీకి కానీ అన్నీ శుద్ధులే, ఆల్వార్లు శుద్ధులే. ఇవన్నీ మనం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పుడు, కష్టాలు పడుతున్నప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఇవన్నీ చెప్పుకుంటూ పోతుంటాం, తిట్టుకుంటూ పోతుంటాం. కానీ మానవ నైజం అది. మానవుడికి భగవంతుడు ఆ విధంగా మాట్లాడిస్తున్నాడని మన అర్థం. మన చిత్తిలో ఏముండదు, కానీ చేయాల్సిన పని చేయాలి. మనం చేయాల్సిన పని చేయాల్సిందే, చేయాల్సిన ప్రయత్నం చేయాల్సిందే, దైవ నిర్ణయం ప్రకారం రాగలుగుతుంది. దైవశక్తి ఉన్నవాడి దగ్గర రూపాయి తిన్నా సరే అది విషయంలాగా పనిచేస్తుంది, గుర్తుపెట్టుకోండి. రూపాయి తిన్నా సరే అతనికి సిగ్నల్ ఇస్తాడు దేవుడు. కావాలని చూడండి, మేము ఉదాహరణకు మామూలుగా సమాజం అనేటువంటిది మరి పరిశీలిస్తే కష్టాన్ని రాకుండా చేసిన, వాళ్ళ కష్టాన్ని నష్టం కలిగించిన ఇతనికి ఉంటుందా లాభం, తర్వాత అవతలోడికి మాత్రం నష్టం జరుగుతుంది, తీవ్రమైన అన్యాయం జరుగుతుంది, తీవ్రమైన నష్టం జరుగుతుంది, తీవ్రమైన ఇబ్బందులు వస్తాయి. అవన్నీ ఎవరికి తెలీదు. మామూలు కొంతమంది ఏంటంటే తంత్ర విద్యల ఆధారంగా మేడిపండులాగా బాగా అందంగా కనిపిస్తుంటారు, లోపలంతా తేనె చుట్టే. ఆ కుటుంబాలన్నీ కాలక్రమేణా నశిస్తూ పోతుంటాయి. అవి మనం తెలుసుకోవాలి. మేడిపండులాగా పలుకుబడి ఉందని చెప్పి నున్నంగా ఉంటాయి. ఆ పలుకుబడి ఏం పని చేయవు, మీకు తెలిసే తెలీదు. ఇప్పుడు మామూలు భారతీయ ఆంధ్రులంతా సపోర్ట్ అన్నారు. ఆ సమయం వచ్చినప్పుడు పాపం మన నాయకులు ఎంతమంది లోపల పోలా, ఒక్కడన్నా పోయాడు వెనక లోపల వారు. ఎందుకు ఆ దేవుడు ఆ విధంగా చేసి పెడతాడు. కొన్ని దోషాలని మనం ఏం చేయలేము, చూస్తూ ఉండాలి. అందుకని ఆధ్యాత్మికమైన దేశం భారతదేశం అంటే. ఆధ్యాత్మికమైన ఈ భారతదేశంలో నిజాలు తెలుసుకొని మసులుకోగలగాలి. అవతల వ్యక్తికి అన్యాయం చేయకూడదు. ఇప్పుడు అయ్యా రూపాయి సంపాదించ కష్టపడి సంపాదించుకున్నావు, నీకు అవకాశాన్ని దుర్వినియోగం చేసుకుంటున్నావు. లేదు రూపాయి కోసం నువ్వు ఎవరికో పెట్టుబడి పెట్టాలో నేను ఆడ తెచ్చానంటే ఇంకోటి కడుపు కొట్టుకుంటుంది కదా. నువ్వు ఆడ తెచ్చేవాలంటే ఆయన కర్మది. నువ్వు ఏదైతే సంపద సృష్టించుకొని ఖర్చులు చేసుకోవాలి, కానీ ఎవరు కష్టపడేవాడిని కష్టాలు కష్టపడే వాళ్ళు వాడి సొమ్ముని దోచుకుని ఇంకోటికి ఇచ్చేది ఏంది? ఆ తీసుకున్నోడికి ఎఫెక్టే, వీళ్ళకే ఎఫెక్టే. ఫలితం ఇవ్వు. ఫలితం లేకుండా దోసుకొని పోతూ ఉంటే ఎట్లా ఉంటుందంటే, దైవత్వం అనేది ఒకటి ఉంది, దైవశక్తి అనేది ఒకటి ఉంది, పలుకుబడి కూడా పనిచేయవు.
ఎందుకు చెప్పు? ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అధికార బలంతో ఉన్నప్పుడు మనము ఒకరిని ఇబ్బంది పెట్టి ఒకరి దేవుడిని విస్మరిస్తే ఏం జరిగిందో మనం ప్రత్యక్షంగా కొన్ని చూస్తున్నాం. కాబట్టి నమ్మకం అనేటువంటిది ముందు అవసరం. ఆ నమ్మకం ఆధారంగా మనిషిని ప్రశ్నించడం అనేది అవసరం. మోసాలు కబ్జాలు ఇవన్నీ ఉన్నాయి అనేది అందరికీ తెలిసే, కానీ దాంట్లో ధర్మం చూడాలి, దాంట్లో ధర్మాన్ని వెతుక్కోవాలి. అప్పుడే మనిషి సార్థకత అనేటువంటి తెలుస్తుంది, మనిషి యొక్క గుణగణాలు తెలుస్తాయి. అందరూ స్వాములు వేషాలు వేసుకుని యూనిఫామ్లు వేసుకుని చెప్పాల్సిన పనిలే ఉపన్యాసాలు. దైవత్వం గురించి భగవద్గీత చదివినోడికి సగం తెలుస్తాయి, మహాభారతం రామాయణం చదివిన వాళ్ళకి చాలా వరకు తెలుస్తాయి, సమాజంలో తిరిగిన వాళ్ళకి కొన్ని తెలుస్తాయి, కష్టపడి విశ్వాసంగా పనిచేస్తే ఆ లీనమై పనిచేసిన వాడికి తెలుస్తాయి ఒక విషయం గురించి. కాబట్టి భారతదేశం గడ్డ అనేది భారతదేశానికి ఏం కాదండి. భారతదేశానికి ఎవరు ఎన్ని బెదిరింపులు చేసినా ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే ఇక్కడున్న ఒక శక్తులు ఉన్నాయి. ఆ దైవశక్తి అనేది వాళ్ళ కుటుంబాలే పోతాయి, వాళ్ళకి అధికారం కూడా పోద్ది. వాళ్ళు మరి ఇండియా మీద ఏదైనా చేయాలన్నప్పుడు వాళ్ళ అధికారం కూడా ఉండదు. మీరు కావాలంటే ఆ శక్తులు ఆ విధంగా ఉండే మన. ఎందుకు భారతదేశంలో చాలామంది మామూలు హిమాలయాలు తపస్సు చేసుకుంటున్నారంటే కారణం చెప్పండి. తెలుసో తెలియకో చేసిన మోసాలు బయటికి చెప్పుకోలేక, బయట చెప్పుకుంటే పరువు పోతుందని దైవశక్తికి దైవాన్ని కోరుకుంటున్నాయా, నేను పొరపాట్లు చేశాను నన్ను క్షమించమని దైవాన్ని కోరుకొని దేవుళ్ళు లేనివడానికి పోయారు. వాళ్ళకే తెలియకపోవచ్చు ఏం తప్పులు చేసింది, తెలిసారు. తపస్సు చేసుకొని పోయారంటే కారణం ఏందని చెప్పాడు. తెలిసి కానీ తెలియక కానీ పెద్ద పెద్ద పొరపాట్లు చేశారు. దుర్మార్గులకు సపోర్ట్ చేసి ఉండొచ్చు, అన్యాయ పరులకు సపోర్ట్ చేసి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎక్కువగా గుహల్లో జీవిస్తూ ఉంటారు, తపస్సు చేసుకుంటూ ఉంటారు, జనం లేని చోటు తిరుగుతూ ఉంటారు. అక్కడ పొరపాటు చేస్తే దేవుడు కూడా క్షమించడు. అక్కడ ఆధ్యాత్మిక శక్తి భారతదేశానికి ఇవ్వండి, భారతదేశం యొక్క భారతీయులకు రక్షణ కల్పించండి అనేటువంటి విధానాలతో వాళ్ళు ఆలోచించాలి. ఆ విధంగా ఉంటుంది. తపస్సు చేసి భగవంతులు లీనమవుతారు. ఇవన్నీ ఎప్పుడు చేశారా ఏం చేశారా అని పక్కన పెట్టండి. ఆ విధంగా భగవంతుడు సమాజానికి దూరంగా ఒక వ్యక్తిని తీసుకొని పోతే నువ్వు దుర్మార్గులకు సపోర్ట్ చేసావు, దుర్మార్గులకే సలహాలు సూచనలు ఇచ్చావు, నీ యొక్క మంత్రబలాన్ని తంత్రబలాన్ని దుర్మార్గులకు ఉపయోగించావు, నీ మంత్రబలాన్ని తనంత్రబలాన్ని ధనానికి ఉపయోగించావు. కాబట్టి నువ్వు ఈ బాహ్య ప్రపంచంలో ఉండడానికి లేదు, పోయి తపస్సు చేసుకోండి అంటే దేవుడు ఇచ్చిన వరం అది. నువ్వు ఇంకా నీ సమయం ఆసన్నమైంది, నువ్వు పోయి తపస్సు చేసుకో, నాలో లీనమవు, నీకు అన్ని శక్తులు ఇస్తాను. నీకు ఇచ్చినటువంటి వరం భూలోకంలో ఉండాల్సిన వరం, మనుషుల మధ్య ఉండాల్సిన వరం అయిపోయింది. 99 దాటిపోయినావు. నువ్వు 100 తప్పు చేసి నరకం అనిపించకుండా నాలో లీనమవు అని చెప్పేసి భగవంతుని ఇచ్చిన వరం ఆధారంగా తపస్సు చేసుకుంటారని మనం గమనించాలి. ఇది చదివితే ఆ సారాంశమే.
అంతేగాని వాళ్ళకి శక్తులు ఉన్నాయని కాదు, వాళ్ళకి ఇచ్చిన భగవంతుడి వరం 99 రోజులకి వాళ్ళు రెమెడీ అనమాట. దాని కొంత వాళ్ళు వాళ్ళ మనసులో తలుచుకొని మనం చేసింది నిజమే కాబట్టి తెలిసి కానీ తెలియక కానీ మనం పొరపాటు చేశాం కాబట్టి ఇక చేయకుండా ఉండాలని ఏకాగ్రత కూర్చొని తపస్సు చేసుకుంటూ పూజలు చేసుకుంటూ ఉంటారు. ధనం కోసం చాలామంది వేద పండితులు కానించి మామూలు పూజారుల దగ్గర కూడా అడ్డదారులు పర్మనెంట్ అవుతారు. ఇవన్నీ శాశ్వతం కాదు. ధనం కోసం మామూలు అడ్డదారులు పనినప్పుడు ఒక పూజారికి మామూలుగా అడ్డదారులు వస్తే ఇద్దరు ఉన్నారు, ఒక శూద్రుడు ఒక పూజారి ఉన్నాడు. ఈ పూజారికి పర్మనెంట్ చేసి శూద్రుడికి చేయలే అనుకో, వీళ్ళు చెప్పిన పేరే కదా. అప్పుడు ఏమవుతుంది, ఆ చేసినవాడు పోతాడు సంకనాకి ముందు. ఎందుకు చెప్పు, ఇది అందరిలో దైవత్వం ఉంటుంది. మీకు చదివితేనే పండితుడు కాదు, సర్టిఫికేట్లు వస్తేనే పండితుడు కాదు, దైవశక్తి ఉందా లేదో చూడాలి. ఈ దైవశక్తిలో విస్మరించి దైవశక్తి ఉందని చెప్పి భ్రమలో వాళ్ళకి న్యాయం చేసి అడ్డదారులో పర్మనెంట్ చేసి ప్రమోషన్లు ఇస్తే ముందు వాళ్ళు పోతున్నారు. కావాలి పోయి చూడండి ఎన్ని అవమానాలు పడుతున్నారు. లాస్ట్లో పేరు ప్రతిష్టలు కూడా ఉండవు. మంచి చేసిన వాళ్ళని ఈ రోజు కూడా తలుచుకుంటుంటారు, చెడు చేసిన వాళ్ళని ఎప్పుడు తలుచుకోరు. వాళ్ళు ఏదో ఒక కేసులు ఎదుర్కొని పోతున్నారు చూడండి, అవమాన భారంతో దిగిపోతుంటారు. కాబట్టి అది దైవశక్తి. ఆ దైవశక్తి అనేటువంటిది ఉందని తెలియాలంటే మనం ఏం చేయాలి? నిజం తెలుసుకోవాలి, అనుభవాలు తెలుసుకోవాలి. అందువల్ల నా అనుభవాలు మీకు చెప్తున్నాను. వేద పండితులే వాళ్ళు శాపం పెడతారు. శాపం పెడితే నువ్వు ఎప్పుడు శాపం పెట్టేది? పద్ధతిగా తన పని తను చేసుకొని పోతున్నప్పుడు, అన్యాయాలు చేసినప్పుడు శాపం పెడతారు. ఆ శాపం తగులుకొని మీ కుటుంబం దెబ్బతింటుంది. ధనం కోసం ఎన్ని పొరపాట్లు చేస్తున్నారు, ఎన్ని మోసాలు చేస్తున్నారు, ఎంతమంది మంత్ర నోటితో చదివే మంత్రంతో ఎన్ని మోసాలు చేస్తున్నారో మనం చూస్తున్నాం. మంత్రం చదవడం అంటే ఏం తెలుసా? అవతలోడిని దీవించడం. అవతలోడు దీవించే పోస్టులో మనం ఉన్నప్పుడు అవతలోడు కడుపు కొట్టి లాక్కొని తింటున్నారు. అంటే దీవించే చేతులు ఏమయ్యాయి ఇప్పుడు? అవతలోడు రావాల్సినవి లాక్కొని తింటున్నారు. అలాంటి దుర్మార్గాలు ఎందుకు? పాపానికి పోయేదానికి మోసాలు ఇప్పటికే కొన్ని అనుభవాలు ఉన్నాయి. కొన్ని దేవుడికి సిగ్నల్ ఇచ్చున్నాడు, అవన్నీ చూస్తే కానీ తెలియదు. సమాజంలో ఉన్నటువంటి వాస్తవాల్ని మన కళ్ళెదురు చూస్తున్నాం. చాలామంది చెప్తున్నారు వాడు ఎటు చేస్తున్నాడు ఎటు చేస్తున్నాడు. శాస్త్రం అనుభవించక తప్పదు. నీ జోలికి వస్తే నువ్వు పోవాలి, లేదు నువ్వు కడుపు కొట్టి నువ్వు తినటం అంటే అర్థమైందే. సాయం చేసేవాడు పోతాడు సంకనాకి, సాయం పొందేవాడు ఇద్దరు పోతున్నారు. అది దైవశక్తి. ఒకడు కడుపు కొట్టి ఒకడు పెట్టు చూడు, లాస్ట్లో చేసేవాడు చేసేవాడు ఇద్దరు, ఒకడు ముందుగా పోతున్నాడు, ఒకడు వెనక పోతున్నాడు దెబ్బతిని. ఇది దైవశక్తిలో భాగం. అందుకే భగవద్గీత చదవాలి.
సరే, నచ్చిన గ్రంథం చదవాలి. దేవుడు ఎప్పుడు మోసాలు మామూలు మధ్యలో కల్పితమైతే తప్ప వాస్తవమైనటువంటి తాళపత్ర గ్రంథాలు చదివితే ఆ గ్రంథాల్లో ఉన్న ఇప్పుడు వాస్తవం కాదంటే గ్రంథాలు చదివితే మనం సారాంశం మంచిది తీసుకోవాలి. ఆ గ్రంథాలు చదవాలి, సమాజంలో తిరగాలి, అనుభవాలు ఏం జరుగుతున్నాయో కూడా వినాలి, నోట్ చేసుకోవాలి. అప్పుడు కానీ మనకు తెలియదు. ధన బలము, రాజకీయ బలము, అధికార బలము ఇవన్నీ ఒక ఎత్తు, అన్నీ దైవ మామూలుగా అవన్నీ ఏంది మన వృత్తిలో భాగాలు అవన్నీ. అది మనకు ఆ దేవుడు ఆ వృత్తి ఇచ్చాడు. ఆ వృత్తిని దుర్వినియోగం చేసుకుంటే ఏమవుతుంది? ఏముండదు. వాళ్ళకి సిగ్నల్ ఇచ్చి ఉంటాడు దేవుడు. కానీ మనం చెప్పకూడదు, వాళ్ళు చెప్పించుకోకూడదు. అలాంటి పరిస్థితి ఉంది సమాజంలో. కాబట్టి ఎవరైనా నా అనుభవాల ద్వారా నేను మీకు చెప్తున్నాను, మీరు కూడా మంచిగా మంచిగా వీలైనంత వరకు అన్యాయాన్ని ప్రశ్నించడం అనేది మామూలే. కానీ ఒకరికి కడుపు కొట్టి ఒకరి కష్టాన్ని దోచుకునేవాడు మాత్రం ఏ రోజైనా నరకయాతన పడక తప్పదని చెప్పి తెలియజేస్తూ కడుపు కోతకు ఏ విధంగా గురయ్యారో నేను ఉదాహరణలతో చెప్పాను చదువుకునే రోజుల నుంచి. కానీ ఆ రోజు మాకు తెలియదు. కానీ ఈరోజు వాళ్ళు పడుతున్న కడుపు కోతను కళ్ళారా చూసాం, వాళ్ళు పడుతున్న కష్టాలు చూసాం, అనారోగ్య సమస్యలు చూసాం, చదువుకున్న రోజులు పుస్తకాలు దాచిపెట్టిన వాళ్ళని చూసాం, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారో, సావు యముడి దగ్గరకు పోయి తిరిగి వచ్చిన వాళ్ళని చూసాం, ఈ విధంగా పుస్తకాలు దాచిపెట్టేవాళ్ళు, ఈ విధంగా పాపం అవమానాలు పడుతూ జీవితంలో సుఖం లేకుండా బతికేవాళ్ళని చూసాం. కానీ ఎన్ని ఆ రోజు తెలియదు, చేసే రోజు తెలియదు. ఇప్పుడు అనుభవాల ప్రకారం మీకు చెప్తున్నా వాళ్ళు పడుతున్న కష్టాలు, సమస్యలు. కానీ మన అయినా కూడా మనం ఆదరించాలి, ఎత్తి చూపకూడదు. ఆదరిస్తూనే శత్రువైనా సరే, ఆ రోజు మనకు అన్యాయం చేసినా సరే బాగుండాలని మనం కోరుకోవాలి. కానీ యుద్ధం యుద్ధమే అనేటువంటి యుద్ధం యుద్ధమే, గౌరవం గౌరవమే. నిన్ను ఆశ్రయించినప్పుడు నువ్వు దీవించే గుణం ఉండాలి, చెప్పగలగాలి. చెప్పకపోతే ఇంకోటి 10 మందికి అన్యాయం చేస్తారు. అలాంటి గుణం రాకూడదురా నాయన మనం చెప్పి ఆదరించాలి. నువ్వు మోసం చేసావు, కడుపు కోత మిగిలిందా లేదా? ధనం కోసం ఎగబడ్డావు, కడుపు కోత మిగిలిందా లేదా? మోసం చేసి 10 మందితో తిరిగావు, పలుకుబడి ఉందని చెప్పేసి తలెత్తుకొని తిరుగుతున్నావు, కడుపు కోత మిగిలిందా లేదా? కాబట్టి కడుపు కోత మిగిలిందా లేదా? కడుపు కోత మిగిలేది లాస్ట్కి ఇట్లా దుర్మార్గాలకు పాల్పడేవాళ్ళు. కాబట్టి అనుభవాల ద్వారా మీరు తెలుసుకోండి, నిజమనేది భారతదేశంలో శక్తి అనేది ఉంది. ఆ శక్తి అనేటువంటిది మన భారతదేశం ఆధ్యాత్మికమైన గడ్డ. అందుకని ఎవ్వరు ఎన్ని ఏం చేయాలనుకున్నా ఏం చేయలేకపోయారు. వచ్చారు, బతికారు, పోయారు. అదే విధంగా అనుకోవాలి మనం. అంతేగాని పక్క దేశంలో ఈ దేశంలో మనం ఎన్ని బెదిరింపులకు పాల్పడినా సరే, ఎన్ని మత మార్పులు చేసినా సరే, భారతదేశంలో ప్రతి భారతీయుని యొక్క శక్తి సామర్థ్యాలు ఎక్కడికి పోవు. ఆలోచన సరళ చాలు, పోయి యుద్ధం చేయబడలే. భారతదేశంలో ప్రతి ఒక్కరికి బతకలేక మతం మారుండొచ్చు, రక్షణ లేక మతం మారొచ్చు, కానీ ఆధ్యాత్మికమైన శక్తి అనేది అతనిలో లీనమై ఉంటుంది ఈ గడ్డ మీద. ఆధ్యాత్మికమైన శక్తి అనేది అతను లీనమవడం వల్లే మీరు ధైర్యంగా బతుకుతున్నారు, ధైర్యంగా తిరగలుగుతున్నారు. మామూలు పక్క దేశంలాగా భయపెడుతూ బతకడం వల్ల భారతీయుడు, కానీ ఆకలితో బతుకుతున్నా ధైర్యంగా బతుకుతున్నాడు, ఆర్థిక ఇబ్బందులతో బతుకుతున్నా ధైర్యంతో దైవశక్తి ఉందని నమ్మకంతో బతుకుతున్నారు భారతీయుడు. మీకు తెలుసో తెలియదు. కాబట్టి నేను చెప్పిన ఈ అనుభవాలను మీరు మననం చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.